Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ములగపూడి బెన్నవరం గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన షర్మిల రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రచ్చబండ కార్యక్రమంలో ప్రజలతో మమేకమై ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తదనంతరం మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన, చంద్రబాబు నాయుడు పైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డగా తను చేయవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదాతో పాటు విశాఖ రైల్వే జోను, పోలవరం ప్రాజెక్టు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయవలసి ఉందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేస్తానని అన్నారని, ఎక్కడా మద్య నిషేధం అన్న పదమే లేదని అన్నారు. మద్య నిషేధం చేయలేదు సరికదా, అందులో బూమ్ బూమ్ ప్రత్యేక స్టేటస్, ప్రత్యేక హోదా అని బ్రాండ్లతో అమ్ముతున్నారని, ఈ యొక్క అభివృద్ధి ఫలాలన్నీ కూడా వాటిలో మద్యం బ్రాండ్లుగా అమ్ముతున్నారు తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది జరగలేదని అన్నారు. రేపు రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయని, ఈ రెండు నెలల ఎలక్షన్లో కూడా వారు వచ్చి డబ్బులు ఇవ్వనందుకు సిద్ధంగా ఉన్నారని, ఈ డబ్బులన్నీ కూడా మీవే అని, ఈ డబ్బులు ఎప్పుడు ఇచ్చినా సరే మీరు తీసుకోండి అని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. డబ్బులన్నీ కూడా ఇసుక మాఫియా, శా మద్యం మాఫియా దోచేసుకుంటున్నారని, ఆ దోచిన డబ్బంతా మీదేనని ఈ సందర్భంగా ఆవిడ అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News. ఈ కార్యక్రమంలో రుత్తల శ్రీరామూర్తి, మీసాల సుబ్బన్న, జేడి సేలం.
సమయం చేసుకొని ఇక్కడికి వచ్చారు. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి ఒక రచ్చబండే, ఇలాంటి ఒక రచ్చబండ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఇలాంటి ఒక రచ్చబండకే రాజశేఖర రెడ్డి గారు వెళ్తూ హెలికాప్టర్ లో మరణించడం జరిగింది. నాతో చెప్పిన.
మాట, బిడ్డ నేను రచ్చబండకు వెళ్తున్నాను, రచ్చబండలో ప్రజలను కలవాలి, ఆ ప్రజలకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటే ఒక చెయ్యి కూడా లేవకుండంతగా నేను అన్ని సమస్యలను పరిష్కరించాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అందరికీ పెన్షన్ ఉండాలి, అందరికీ ఆరోగ్యశ్రీ ఉండాలి, అందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ ఉండాలి, అందరికీ ఉద్యోగాలు ఉండాలి, వాళ్ళ సమస్యలన్నీ కనుక్కొని మరి పరిష్కరించడానికే ఈ రచ్చబండ అని బయలుదేరి వెళ్ళిన మనిషి మళ్ళీ వెనక్కి రాలేదు. అందుకే నాకు చాలా ఇష్టం. ఈరోజు ఇలాంటి రచ్చబండ మీ మధ్య గడపడం చాలా సంతోషంగా ఉంది. రచ్చబండ అంటే మేం మాట్లాడటం కాదు, రచ్చబండ అంటే ప్రజలు మాట్లాడటం, మీరు మాట్లాడటం. మీకున్న సమస్యల గురించి ప్రభుత్వం నుంచి మీకు ఇంకా ఏమి అందలేదో, మీకు ఇల్లు అందలేదా, మీకు వ్యవసాయం ఎలా ఉంది, మీ బిడ్డలకు ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, మీ బతుకులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీరు మాట్లాడితే సమాజం వినడానికే ఈ రచ్చబండ. మీరు మాట్లాడకపోతే, ఈ మీడియా కవర్ చేయకపోతే సమాజానికి మీ కష్టం ఇది అని తెలియదు. తెలియకపోతే అటు పాలక పక్షమైనా అటు ప్రతిపక్షమైనా మీ సమస్యల గురించి మాట్లాడరు, వాటిని పరిష్కరించరు. కాబట్టి ఈ రచ్చబండ అవసరం, మీరు మాట్లాడడం అవసరం. కనుక ఎవరెవరికి ఏ సమస్య ఉన్నా మీరు చేయెత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది. రెండు మూడు నిమిషాల్లో కేవలం సమస్య గురించి మాట్లాడండి. తద్వారా ప్రపంచానికి మీ సమస్యలు తెలుస్తాయి, వాటి పరిష్కారం కూడా జరుగుతుంది. సెంట్రల్ ప్రాజెక్ట్ అట, కానీ కనీసం లోకల్ గా వీళ్ళకు పబ్లిక్ హియరింగ్ కూడా జరగలేదు. పబ్లిక్ హియరింగ్ కూడా చేయకుండా ఒక ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు వీళ్ళు. గత వంద రోజులు నూట ఎనిమిది నూట ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నారు. ఇది ఇక్కడ సామాన్యుల గోడు, కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు మన రాష్ట్రము ముందడుగు వేసిందా లేదా మీకే కనిపిస్తుంది. మన రాష్ట్రం ఒక్క రకంగానైనా బాగుపడిందా? మన బిడ్డలు బాగుపడ్డారా? పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చాయా? మన ఆర్థిక స్థితిగతులు బాగుపడ్డాయా? ఒక్కొక్క కుటుంబాన్ని తీసుకుంటే ఆ కుటుంబం బాగుపడిందా లేదా అని గమనిస్తే చాలు, మన రాష్ట్ర పరిస్థితి మొత్తము అర్థమైపోతుంది. తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతే రాజు, వ్యవసాయం పండుగ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చారు, ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చారు, పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చాడు, పంట బీమా ఉండే, అద్భుతంగా రుణమాఫీ కూడా చేశాడు. ఇలా ఒక రకంగా కాదు, రెండు రకాలు కాదు, ప్రతి విషయంలోనూ అసలు పెట్టుబడి ధర తగ్గించాడు, రాబడిని పెంచాడు. ప్రతి విషయంలో రైతులకు అండగా నిలబడ్డారు. కాబట్టే ఆ రోజు వ్యవసాయం పండుగ అయింది. వారి ప్రభుత్వంలో కనీసం గిట్టుబాటు ధర వస్తుందా అంటే ఒక చోట కూడా, ఒక రచ్చబండలో కూడా ఒక రైతు కూడా అమ్మా మేము బాగుపడుతున్నాము, మాకు గిట్టుబాటు ధర వస్తుంది, వ్యవసాయం బాగుంది, మేము డబ్బులు చేసుకుంటున్నాము అన్న రైతు లేనే లేడు. ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు అన్న అప్పు లేని రైతు ఉన్నాడా ఈరోజు అంటే లేడు. మొత్తం రైతులందరూ అప్పుల పాలైపోయారు. ఈ రోజు వ్యవసాయం పండుగ కాదు, ఈ రోజు వ్యవసాయం దండగ. బిడ్డలు ఎవరు వ్యవసాయము వైపు పోవటం లేదు. పోనీ బిడ్డలు ఏదైనా ఉద్యోగం చూసుకుందామంటే ఆ ఉద్యోగాలు లేవు. రైతులు ఏమైనా బాగుపడుతున్నారా అంటే ఈ కెనాల్ వర్క్స్ ఒక అన్న చెప్పాడు ఇందాక, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక తమ్ముడు చెప్పాడు, తాండవ రిజర్వాయర్ కు సంబంధించి ఆ కెనాల్ వర్క్ కు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పనులే తప్ప ఈ పదహైదు సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలలో ఏమీ జరగకపోతే మళ్ళీ మొత్తం నాశనం అయిపోయింది. కానీ ఒక్కరు కూడా మళ్ళీ దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. చుట్టుపక్కల గ్రామాల భూములు అన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయన్నా కూడా అన్నా కూడా ఎవరు పట్టించుకునేవారు లేరు. అటు ప్రభుత్వం పట్టించుకోదు, పోనీ ప్రతిపక్షమైనా నిలబడి కొట్లాడుతుందా చంద్రబాబు గారు అంటే ఆయన కూడా పట్టించుకోడు, ఎవరు పట్టించుకోరు. అటు ప్రభుత్వము ఏమీ చేయదు, అటు ప్రతిపక్షము కూడా ఏమీ చేయదు. మరి ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి పోవాలా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయము రైతు అంత బ్రహ్మాండంగా చూసుకున్నారే, నట్టు ఎలా అవుతుందో మీరే ఆలోచన చేసుకోండి. జగనన్న గారంటే నాకేం ద్వేషం లేదు, నా రక్తమే. కానీ ఇది సిద్ధాంతపరమైన వ్యతిరేకం మాత్రమే. మేమంటున్నది ప్రజలు మీకు ఓట్లేస్తే మీరు ముఖ్యమంత్రులు అయ్యారు, అలాంటప్పుడు ప్రజలకు మీరు మేలు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. వ్యవసాయం రాజశేఖర రెడ్డి గారికి అంత ముఖ్యమైనప్పుడు ఆయన ఆశయాలను నిలబెడుతున్నామని చెప్తున్న జగనన్న గారికి రైతులంటే ఎందుకంత చిన్న చూపు, వ్యవసాయం అంటే ఎందుకంత చిన్న చూపు? ఈ రోజు రైతుకు కనీసం పంట పండిస్తే గిట్టుబాటు ధరే లేక లేదు అంటే ఇంకా రైతుకు మీరు ఏమి గౌరవం ఇచ్చినట్టు అని అడుగుతున్నాం. యజ్ఞంలో రైతులకు పెద్దపీట, వ్యవసాయానికి పెద్దపీట వేశారు. జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో ప్రాజెక్టులను చేపడితే, యాభై నాలుగు ప్రాజెక్టులను చేపడితే పన్నెండు ప్రాజెక్టులు ఆయనే పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు మిగిలిపోతే ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట, రాజశేఖర రెడ్డి గారు, దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన అన్ని ప్రాజెక్టులను నేను పూర్తి చేస్తానని చెప్పిన జగనన్న గారు మళ్ళీ ఒక ప్రాజెక్టును కూడా ముట్టుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు ఏ ప్రాజెక్టుల పనులు చేసి వెళ్లారో ఆ తర్వాత మళ్ళా తట్టెడు మట్టి కూడా ఎత్తిపోసిన పాపాన పోలే. శంకుస్థాపన చేశారంట, రెండు నదులు అనుసంధానం చేసి ఏదో ప్రాజెక్టు చేస్తామని మళ్ళీ దానికి కూడా దిక్కు లేకుండా పోయింది. మరి మీరు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నా. అసలు రాజశేఖర రెడ్డి గారు బిడ్డలంటే, చదువుకునే బిడ్డలంటే, వాళ్ళ ఉద్యోగాలంటే ఎంత శ్రద్ధ చూపించేవారు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతమంది బిడ్డలు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చదివారు కదా. మరి ఇప్పుడుందా పరిస్థితి? ఇప్పుడు అన్నాము, కానీ డిఎస్సి నోటిఫికేషన్లు రాక మా జీవితాలు ఏమైపోతాయో తెలియక అసలు ఏ ఉద్యోగానికి పనికి రాకుండా పోతున్నాము అని. ఇంకొక తమ్ముడు చెప్పాడు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాము, ఎనిమిది వేలకు పదివేలకు అని ఆ అబ్బాయి చెప్పాడు. అంటే మన బిడ్డలు చదువుకున్నా కూడా, డిగ్రీలు పీజీలు చేసినా కూడా, చేస్తున్న పనికి చదివిన చదువుకు ఏ సంబంధము లేకుండా వాళ్ళ కనీసం పెద్ద పెద్ద పరిశ్రమలైనా వస్తే వాళ్ళకు ఉద్యోగాలైనా వచ్చేవి. పెద్ద పెద్ద పరిశ్రమలు ఎందుకు రాలేదు? ఎందుకంటే మనకు ప్రత్యేక హోదా లేదు కాబట్టి. మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాల కింద బీజేపీ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉండే, కానీ అది ఇవ్వలేదు. పది సంవత్సరాల నుంచి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు, జగనన్న గారు ఇంకొక ఐదు సంవత్సరాలుగా ఉన్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరంటే ఒక్కరన్నా నిజమైన ఉద్యమం చేశారా? ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్కరన్నా, ఒక్కసారైనా మాకు ప్రత్యేక హోదా లేకపోతే మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు అని ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. ఏమన్నా ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. ఏం గాడిదలు కాస్తున్నారు? ఆ రోజు జగనన్న గారు చెప్పలేదా? తెలుగుదేశం వాళ్ళని తిట్టలేదా ఆ రోజు? ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట, రండి మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని చెప్పారు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా. మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, మరి ఎందుకు చేయలేదు మూకుమ్మడి రాజ రాజీనామా? ఒక్కరైనా కొట్లాడారా? ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి. ప్రతి దానికి బీజేపీ పార్టీకి వంత పలుకుతారు, ప్రతి బిల్లుకు మద్దతు ఇస్తారు. ఎందుకని? మన రాష్ట్రాన్ని వాళ్ళు అంత చిన్న చూపు చూసినప్పుడు, మనకు ఒక్క వాగ్దానం కూడా వాడు నిలబెట్టుకోనప్పుడు మనం ఎందుకు వాళ్ళకు వంగి వంగి దండాలు చేస్తున్నాం? ఈ వైసీపీ అయినా, జగనన్న గారైనా, తెలుగుదేశం పార్టీ అయినా ఎందుకు వంగి వంగి దండాలు చేస్తున్నారు? ఎందుకు సాష్టాంగపడుతున్నారు? ఎందుకు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారు? మీ స్వలాభం కోసం ప్రజలను తాకట్టు పెట్టేస్తారా? మనకే కనుక ప్రత్యేక హోదా వచ్చి మనకు పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి. కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలే లేవు. మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఆఖరికి ఏమవుతుందంటే ఉద్యోగాలు ఇక్కడ లేక మన బిడ్డలంతా వలస వెళ్ళిపోతారు. ఇదేనా మనకు కావాల్సింది? యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది ఆంధ్ర రాష్ట్రం. జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి ఫస్ట్ కు వేస్తామన్నారు కదా, మరి ఎన్నిసార్లు వేశారు? ఒక్కటంటే ఒక్కటైనా వేశారా? ఒక్క సంవత్సరం కూడా వేయలేదు. ఆ రోజు చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలు ఇస్తుంటే డిఎస్సికి హేళన చేశారు. సిగ్గులేదా? ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఏడు వేలు ఎందుకు వేస్తున్నారు అని అడిగాడు జగనన్న గారు. మరి ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మీరు మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాము అని మీరే మాట చెప్పాక, వాగ్దానం చేశాక ఈ రోజు మెగా డిఎస్సి లేదు, ఒక దగా డిఎస్సి అని ఆరు వేల ఉద్యోగాలకు ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తారట. ఎప్పుడు? ఇక రెండు నెలలు ఉంది ఎలక్షన్లు. అప్పుడు ఇన్నాళ్ళు నిద్రపోయారా? కుంభకర్ణులా మీరు? ప్రజల గురించి ఎప్పుడు ఆలోచన చేశారు? మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. మీరు మద్యపాన నిషేధం అని చెప్పలేదా? మరి మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు? ఏం చెప్పాడు జగనన్న గారు? మద్యం అనేది లేకుండా చేస్తాను అన్నాడు. ఆ తర్వాత వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అన్నాడు. గుర్తుందామా? గుర్తుందా? నాకు మద్యపాన నిషేధము నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను, నాకు మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాను, భగవద్గీతతో సమానం అని చెప్పాడే. మరి ఏమైంది? మాట తప్పని మడమ తిప్పని రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పుకుంటున్నారు. మరి మీరు మాట ఎందుకు తప్పారు? ఎక్కడుంది మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం లేకపోగా ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. సర్కారే మద్యం అమ్ముతుంది. వాళ్ళు అమ్మిందే కొనాలి, వాళ్ళకి ఎంత అమ్మితే అంతకే కొనాలి. వాళ్ళు రెట్టింపు ధర పెడితే రెట్టింపు ధరకు కొనాలి. వాళ్ళు భూమి భూమి అమ్మితే భూమి భూమి కొనాలి. వాళ్ళు స్పెషల్ స్టేటస్ అమ్మితే స్పెషల్ స్టేటస్ కొనాలి. వాళ్ళు మెగా డిఎస్సి కూడా మెగా డిఎస్సి అమ్మితే మెగా డిఎస్సి కొనాలి. ఎక్కడైనా ఈ వాగ్దానాలు అంటే అన్ని మద్యం షాపులు ఉన్నాయి. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఇది కూడా వినండి, ఇది కూడా ఒక సత్యమే. మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మందికి లివర్ చెడిపోయి, మద్యం తాగి లివర్ చెడిపోయి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే. అయినా పర్వాలేదా? అయినా ఆ చోటి మద్యమే అమ్ముతారా? ఏమన్నా కల్తీ మందు అమ్మే ముందు కనీసం ఒక క్వాలిటీ చెక్ అయినా ఉందా? ఏమీ లేదు. వాళ్ళు అమ్ముతారు, కొనాలి. వాళ్ళు అమ్మిందే కొనాలి, అదే తాగాలి, అదే చావాలి. ఇదే బ్రతుకైపోయింది కదా. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. అట్లీస్ట్ కనీసం ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట. ఓన్లీ క్యాష్, ఓన్లీ క్యాష్. ఎందుకు అని అడుగుతున్నా అంటే రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు, కేంద్రానికి వెళ్లాల్సిన ట్యాక్సులు పోవు. అంత లిక్కర్ మాఫియా. ఈ డబ్బులన్నీ వీళ్ళ జేబుల్లోకే పోతాయి. వీళ్ళు ఎంతకు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, దేనికి లెక్కలు లేవు. ఈ డబ్బులు మొత్తం వీళ్ళ జేబుల్లోకే పోతున్నాయి. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. అందుకే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఊరికే పెట్టలేదు కదా. ఇక్కడ నా పుట్టింటికి అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది. ఇక్కడ ఒక అన్న గిలగిలా కొట్టుకుంటున్నాడు, నా భూమి కబ్జా అయిపోయింది అని. ఎవరైనా పట్టించుకునేవాడు ఉన్నాడా? ఎవరూ లేరు. ఆ రోజు ఇక్కడ ఇందాక ఓ తమ్ముడు చెప్పాడు, ఇందాక ఓ తమ్ముడు చెప్పాడు, అమ్మా నువ్వే వచ్చావు, మాట్లాడేవప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పావు, మీ పార్టీ జెండా ఎత్తుకున్నాం, ఇప్పుడు మళ్ళీ నువ్వే కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకోమంటున్నావు, ఇది ఎక్కడి న్యాయం అని అడిగాడు. అన్నా నేను ఒక మాట అడుగుతా, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మనం ఏ రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని అనుకున్నామో అది అబద్ధమని నా గుండె నమ్ముతుంది, నా మనసు నమ్ముతుంది. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఊరికే చేరలేదు. నేను సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని పర్సనల్ గా కలిశాను. వాళ్ళు నన్ను పిలిచి కూర్చోబెట్టి నాకు చెప్పిన విషయం, తల్లి మేము రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు, మాకు ఈ విషయం తెలియనే తెలియదు, ఒకటి ఆలోచించమ్మా, నా భర్త అంటే సోనియా గాంధీ గారు చెప్పిన మాట, తన భర్త రాజీవ్ గాంధీ గారి పేరు కూడా బొఫోర్స్ కేసులో ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరును పెట్టారు ఎఫ్ఐఆర్ లో. నాకు ఆ బాధ తెలుసు, నాకు ఎంత బాధగా ఉందో నేనే చెప్పగలను. అలాంటి విషయంలో నేను రాజ ఎలా నమ్మావమ్మా నమ్మావమ్మా అని ఆ రోజు నాతో అన్నమాట. మాకు నిజంగానే తెలియకుండా జరిగిన విషయము ఇది, పొరపాటే తప్ప మాకు తెలిసి చేసిన తప్పు కాదు తల్లి అని వాళ్ళిద్దరూ నాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప మనిషో, రాజశేఖర రెడ్డి గారి మనసు ఏమిటో, రాజశేఖర రెడ్డి గారు ఎంత నమ్మకంగా వాళ్ళకున్నాడో, రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే వాళ్ళకి ఎంత బలమై ఉండో, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు నా కళ్ళ మీదనే ముందరనే ఆకాశానికి ఎత్తేశారు. అంత గౌరవం ఉంది వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి మీద. అందుకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ అడుగు పెట్టింది.
మళ్ళీ చెప్తున్నా, అవకాశం ఇచ్చి చూశారు. ఐదు సంవత్సరాలు జగనన్న గారికి కూడా అవకాశం ఇచ్చి చూశారు. చంద్రబాబు గారు ప్రత్యేక హోదా తేలేదు, పోలవరం తేలేదు, రాజధాని కట్టలేదు. పోనీ జగనన్న గారు మూకుమ్మడి రాజీనామాలు అన్నాడు, పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, నిరాహార దీక్షలు చేశాడు. ముఖ్యమంత్రి అయినా అన్ని మర్చిపోయాడు. ఈనా తేలేదు ప్రత్యేక హోదా, ఈనా తేలేదు పోలవరం ప్రాజెక్ట్, ఈనా తేలేదు రాజధాని. అందుకే చెప్తున్నా, అందరూ బీజేపీ పార్టీకి లొంగిపోయిన వాళ్ళు. ఈరోజు బీజేపీ పార్టీ అంటే ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ అంటే వీళ్ళలోనే ఉంది. మన రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు, ఒక్క బీజేపీ ఎంపీ కూడా లేడు. అయినా కూడా ఈరోజు బీజేపీ మన రాష్ట్రంలో ఏలుబడి చేస్తుంది, రాజ్యం ఏలుతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, కైవశమైపోయింది. ఎందుకంటే ఈరోజు అటు ప్రతిపక్ష పక్ష ప్రతిపక్ష నాయకుడైనా, ఇటు అధికార పక్షం నాయకుడైనా, జగనన్న అయినా చంద్రబాబు గారైనా ఇద్దరు బీజేపీకి సాష్టాంగపడుతున్నారు కాబట్టి ఇద్దరికి బీజేపీ ఇద్దరితో డివైట్లు వాడుతుంది. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదా? ఏమిటిది? ఏమిటయ్యా రాజకీయాలు నమ్మకండి. ఒకరేమో ప్రత్యక్షంగా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోబోతున్నారు చంద్రబాబు గారు, ఇంకొకరేమో పరోక్షంగా జగనన్న గారు ఎప్పటి నుంచో పొత్తుంది బీజేపీ పార్టీ. ఈ పొత్తులు మనకు అర్థం కావు, ఈ రాజకీయాలు మనకు అర్థం కావు. మనకు అర్థమైందల్లా ఐదు సంవత్సరాలు ఒకరికి అధికారం ఇచ్చి చూసాం, ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొకరికి అధికారం ఇచ్చి చూసాం. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అధికారం ఇచ్చి చూసాం, ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డికి అధికారం ఇచ్చాం. వీళ్ళిద్దరిలో ఎవరికి మళ్ళీ ప్రత్యేక హోదా కోసం కొట్లాడాలి కొట్లాడాలి అన్న చిత్తశుద్ధే లేదు. ప్రత్యేక హోదా రాలేదు మనకు, పోలవరం ప్రాజెక్టు రాలేదు మనకు, రాజధాని రాలేదు, విశాఖ రైల్వే జోను కాలేదు, Visakha to Chennai industrial corridor కాలేదు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు ఎకనామిక్ ప్యాకేజీలు రాలేదు. ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా మనకు నెరవేరలేదు. ఒక్క వాగ్దానం కూడా మనకు బీజేపీ పార్టీ ఇయ్యకపోయినా ఈరోజు బీజేపీ పార్టీకి కాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు ఈ జగన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు. రాష్ట్రం బాగుపడాలన్నా, మన వ్యవసాయం పండుగ కావాలన్నా, మన రైతులకు మళ్ళీ రుణమాఫీ జరగాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది అని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఒక రాహుల్ గాంధీ గారే చెప్పారు, తాను ప్రధానమంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ కు చెందిన ప్రత్యేక హోదా ఫైలు మీదనే పెడతాను అని. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ దగ్గర. చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకు ప్రత్యేక హోదా వస్తేనే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి. మన ఆంధ్ర రాష్ట్రం ముఖ చిత్రం మారిపోవాలి అంటే మనకు ప్రత్యేక హోదా సంజీవిని లాంటిది. ఎకరాలు సాగులోకి వస్తుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజు కనీసం ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక ఊరుందా?
మనం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునే చెప్పుకునేటట్టు కూడా లేదు కదా. ఇంత అవమానమా? మన బిడ్డలేం గాను, వాళ్ళ బిడ్డలేం గాను, మనకు భవిష్యత్తు ఉందా? మన భవిష్యత్తు ఇలాగే అంధకారం అయిపోకుండా ఉండాలి అంటే మీరు మనసు పెట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి అమ్మా, ఓట్లేసే సమయం వచ్చింది తల్లి. ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మళ్ళీ ఓట్ల కోసం అడుగుతారు. ఏమా అడుగుతారా? డబ్బులు కూడా ఇస్తారు. ఇస్తారా? తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ liquor mafia, sand mafia, mining mafia, ఈ అధికార పక్షం వాళ్ళు భూ కబ్జాలు చేసి సంపాదిస్తున్న డబ్బే ఇదంతా, మీ డబ్బే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసే ముందు మాత్రం మీరు ఆలోచన చేయండి. ఎవరికి ఓటేస్తే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ చెప్తున్నాం తల్లి, నా గుండెలో నిజాయితీ ఉంది, నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన ఉంది. పెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదలదు. పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదలదు. మనకు రాజధాని, బ్రహ్మాండమైన రాజధాని సాకారం అయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదలదు. మీ అందరూ ఆశీర్వదించండి. మనం చెయ్యి చెయ్యి కలిపితే ఇదంతా సాధ్యం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మన పార్టీ.